ప్రభునందు ప్రియులైన వారందరికీ నా శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, రెండు వేల ఇరవై ఈ సంవత్సరం యొక్క చివరి దినాల్లోనికి మనం ప్రవేశించాము. దేవుని చిత్తమైతే మరికొద్ది రోజుల్లోనే మనము క్రొత్త సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతున్నాం. మన జీవితం కొంచెం సేపు కనిపించి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటిది అని యాకోబు భక్తుడు సెలవిచ్చినట్లుగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరము మన అందరి జీవితాల్లో ఎన్నో చేదు అనుభవాల్ని మిగిల్చింది. దేవుని యొక్క కృప వల్ల మనము కాపాడబడుతున్నప్పటికీ మన కళ్ళ ముందే ఎంతోమంది నేలరాలడం మనం చూసాం. ఎంతోమంది దిక్కులేని చావు చనిపోయారు. ప్రాణాల్ని గుప్పెట్లో పెట్టుకుని భయం భయంగా సంవత్సరం అంతా గడిపేశాము. అయితే దేవుని యొక్క ప్రణాళికలు కానీ ఉద్దేశాలు కానీ మనము గ్రహించలేము. దేవుడు సెలవిస్తున్నారు కదా, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిది మరియు పంతొమ్మిది వచనాల్లో, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి, ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను అని. అవునండి, నూతన సంవత్సరంలో మన ముందు నూతన బాధ్యతలు ఉన్నాయి. ప్రభువారు వాటన్నిటినీ నెరవేర్చడానికి నూతన బలాన్ని, శక్తిని నిశ్చయంగా మనకు దయచేస్తారు. అందువల్ల పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో ముందుకు సాగిపోదాం. గత వారము క్రీస్తు వారి యొక్క జన్మం గురించి ధ్యానించాం కదా. మన ప్రభువు అందరికంటే ఎంతో ఉత్తమమైన వారు. ఆయనే మన సృష్టికర్త, సర్వశక్తిగల దేవుడు. అయితే ఆయన యొక్క మహిమ అంతటినీ మరుగు చేసి తన్ను తాను రిక్తునిగా చేసుకుని ఒక మనుష్య కుమారునిగా తగ్గించుకుని ఏ విధంగా మనందరం కూడా తగ్గించుకుని ఈ లోకంలో జీవించాలో ఆయన మాదిరిగా జీవించి చూపించి వెళ్లారు. ఈ భూమి మీద ఆయన రాజుగా ఉండుటకు కూడా నిరాకరించారు. అలా బలవంతం చేసిన ప్రజల యొద్ద నుండి కూడా ఆయన పారిపోయారు అని మనం చూస్తాము. ఆయన అంతగా తగ్గించుకుని అందరికీ దాసుడయ్యారు, ఒక పరిచారకునిగా మారారు. అంతేకాదు, ఆయన ఎవరికి పుట్టాలో, ఎప్పుడు ఎక్కడ పుట్టాలో ముందుగానే నిర్ణయం చేశారు. ఒక పేద వడ్రంగి కుటుంబము, ఒక మురికి స్థలమైన పశువుల పాకను ఆయన ఎంచుకున్నారు. ఆయన ఎంచుకున్న వంశావళిలో కూడా ఎంతగా తగ్గించుకున్నారు అంటే, అందులో మామతో వ్యభిచారం చేసిన ఒక తామారు, వేశ్య అయిన రాహాబు, దేవునికే అసహ్యకరమైన జనాంగం నుండి వచ్చిన మోయాబీయురాలైన రూతు, దావీదుతో పాపం చేసిన బత్షెబ. ఇదండి ఆయన ఎంచుకున్న వంశావళి. ఎందుకంటారా, ఆయన మనందరికంటే కూడా చాలా క్రింది స్థాయిలో, తక్కువ స్థాయిలో ఆయన రావాలి అని ఆయన అనుకున్నారు. దీనత్వము, విధేయతల సంగమమే మన క్రీస్తువారు. ఆయన జన్మించడానికి ముందుగానే ఎంచుకున్న మరియ యొక్క పవిత్రమైన జీవితాన్ని గురించి గత వారం ధ్యానించాం కదా. ఆయన జన్మం గురించి ఎప్పుడు, ఎక్కడ, ఎలా పుట్టాలో ముందుగానే నిర్ణయించబడింది. అనేక మంది భక్తులు కూడా ముందుగానే ప్రవచించారు. అయితే ఆ ప్రవచనం నెరవేరడానికి ముందుగానే వేరొక ప్రవచనం నెరవేరడం మనం చూడవచ్చు. ఆ సమాచారం కూడా గబ్రియల్ దూతనే తీసుకుని రావడం మరి విశేషం.
ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ మార్గము సిద్ధపరచును. ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవను సరళం చేయుడి అని అరణ్యంలో కేకవేయుచున్న ఒకని శబ్దం అని ప్రవక్త అయిన యెషయా గారు ముందుగానే ప్రవచించారు. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అని యూదయ అరణ్యంలో క్రీస్తు సువార్త పరిచర్యకు ముందుగానే సువార్తను ప్రకటించే బూరగా బాప్తీసమిచ్చు యోహాన్ గారిని మనం చూడవచ్చు. ఆయన దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు. అతని మూలంగా అందరూ విశ్వసించినట్లు ఆయన వెలుగై ఉన్న ఆ క్రీస్తు వారిని గూర్చి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను అని యోహాను సువార్త మొదటి అధ్యాయము ఏడు మరియు ఎనిమిది వచనాల్లో దేవుడు సెలవిస్తూ ఉన్నారు. మలాకి గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం మరియు యెషయా గ్రంథము నలభయో అధ్యాయము మూడు వచనాలను చూస్తే కొన్ని వందల సంవత్సరాల క్రితమే యోహాను గారి జననం గురించి ప్రవచింపబడింది. అంటే అతని కోసం ముందుగానే దేవుడు ప్రణాళికను సిద్ధం చేసి ఉంచారు. ప్రభువుకి మార్గం సిద్ధం చేయుటకు యోహాను గారిని ఎన్నిక చేసుకున్న దేవుడు వారి తల్లిదండ్రులైన జెకర్యా, ఎలిజబెత్లను కూడా ముందుగానే సిద్ధం చేసుకున్నారు. దేవుడు ప్రత్యేకపరుచుకున్న ఆ ఎలిజబెత్ యొక్క జీవితంలో నుండి కొన్ని విషయాలను మనము ఈ దినం ధ్యానం చేద్దాం. లూకా వ్రాసిన సువార్త మొదటి అధ్యాయము ఐదవ వచనం నుండి. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబీయా తరగతిలో ఉన్న జెకర్యా అను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే, ఆమె పేరు ఎలిజబెతు. ఇక్కడ గమనిస్తే దిన్ మొదటి దినవృత్తాంతాలు ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి ఐదు వచనాలు కనుక చూసినట్లయితే అహరోను సంతతి వారైన ఎలియాజరు, ఈతామారు మొత్తం కలిపి ఇరవై నాలుగు తరగతులుగా విభజించారు. ఒక్కొక్క తరగతి వారు ఒక్కొక్క వారము దేవునికి సేవ చేయుటకు యాజకత్వ పని అప్పగింపబడగా ఆ లెక్క ప్రకారము ఎనిమిదవ తరగతి అయిన అబీయా తరగతిలో ఉన్న జెకర్యా యాజకపు పని అనగా ధూపం వేసే వంతు వచ్చింది. నిర్గమకాండము ముప్పయో అధ్యాయము ఏడవ వచనం. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే. అహరోను దేవుడు ఏర్పరచుకున్న మొదటి ప్రధాన యాజకుడు, గొప్ప ప్రవక్త అయిన మోషే గారికి అన్న, బాగుగా మాట్లాడగలడు అని దేవుని చేతనే సాక్ష్యం పొందిన వ్యక్తి. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పద్నాలుగో వచనం. అయినా కూడా ఎలిజబెతు తాను వచ్చిన వంశావళిని బట్టి ఎప్పుడూ అతిశయించలేదండి. ప్రియులారా, మన జాతిని బట్టి, మన వంశాన్ని బట్టి కానీ అందము, విద్య, తెలివితేటలు, సామర్థ్యాలు, ఇల్లు, కారు ఇలా వేటిని బట్టి అతిశయించకూడదు. మన దేవునికి ఇవేమీ అక్కర్లేదు కూడా. ఆయనకి కావలసిందల్లా మన హృదయం. మనము ఆయన్ని బట్టే అతిశయించాలి. యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
ఆరో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. వీరిద్దరూ సకల విధమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని యొక్క దృష్టికి నీతిమంతులైరి. వీరిద్దరూ అని వ్రాయబడి ఉంది. అనగా వారి యొక్క దాంపత్య జీవితము ఎటువంటి భక్తి జీవితం మీద పునాది వేయబడిందో గమనించవచ్చు. సకల విధమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొంచున్నారు అని దేవుడే సాక్ష్యమిస్తున్నారు. మన కుటుంబాల్లో చూస్తే భార్యాభర్తల్లో ఎవరో ఒక్కరు మాత్రమే భక్తిగా ఉంటారు. వారిద్దరూ కనుక భక్తిగా ఉంటే పిల్లలు తప్పిపోవడం మనం చూస్తాం. వీరిద్దరిది ఒకటే బాట, ఒకటే మాటగా దేవుని అందలి భయభక్తుల్లో వారు జీవిస్తూ ఉన్నారు. అయితే ఈ అన్యోన్య దంపతుల జీవితంలో కూడా ఒక కొరతను మనం చూస్తాం. ఏడవ వచనం, ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి మరియు వారిద్దరూ బహుకాలం గడిచిన వృద్ధులైరి. వారి వయస్సు వ్రాయబడి లేదు, కానీ వారు మాత్రం వృద్ధులు అని వ్రాయబడింది. ఇశ్రాయేలీల్లో సంతానం లేకపోవడం అనేది చాలా అవమానం, తీరని వేదన. మనలో కూడా ఇలా సంతానలేమితో బాధపడేవాళ్ళు కోకొల్లలు. అయితే ఎలిజబెతు ఎట్టి రీతిగా ఈ సమస్య నుండి విడుదల పొందిందో చూద్దామా? ఎనిమిదవ వచనం, జెకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచూ ఉండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతని వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభుదూత ధూప వేదిక కుడివైపున నిలిచి అతనికి కనపడగా జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. నీ ప్రార్థన వినపడింది అంటే వారిరువురు ఎడతెగకుండా పిల్లల కోసం ప్రార్థిస్తూ ఉన్నారు అనే కదా అర్థం. దేవుడు వారి మొరను వినాలి అని కాదు, కానీ మొరలను విని సమాధానం అనుగ్రహించే దేవునికే వారు ప్రార్థించారు. నన్నెంతో బలపరిచే, ఆదరణ కలిగించే వాక్యాల్లో ఒకటి ద్వితీయోపదేశ కాండం నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నారు అని. అవునండి, మన దేవుడు మన ప్రార్థనలకు మొరలకు సమీపంగా ఉన్నారు. మరి ఆయనకు ప్రార్థిస్తున్నామా, మొరపెడుతున్నామా? సమాధానం రాలేదని విసుగు చెందుతున్నామా? మన ప్రార్థనలకు సమాధానం రాకుండా మనమే అడ్డుపడుతున్నామేమో ఒక్కసారి సరిచేసుకుందాం. ఇరవై నాలుగో వచనం, ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెతు గర్భవతి అయి మనుష్యుల్లో నాకుండిన అవమానంను తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినముల్లో ప్రభువు ఇలాగు చేసును అనుకుని ఐదు నెలలు ఇతరులకు కనపడకుండెను. అవునండి, దేవుడు నిర్ణయం చేసిన కాలమందు ఎలిజబెత్ యొక్క గర్భాన్ని తెరిచారు. వారి యొక్క ప్రార్థన అంగీకరించబడింది, సమాధానాన్ని మోసుకొని వచ్చింది. అయితే అది దేవుడు నిర్ణయించిన కాలంలోనే, దాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి.
వృద్ధాప్యంలో గర్భవతిని అన్న విషయమై సిగ్గుపడిన ఎలిజబెతు ఎవ్వరికీ కంటపడకుండా ఐదు నెలలు జీవించింది. ఎలిజబెతు ఆరో నెలలో మరియను కూడా దూత సందర్శించి గర్భవతి అయి కుమార్ని కంటావు అని ధైర్యపరచడానికి నీ బంధువురాలైన ఎలిజబెతుకు ఆరో మాసం అని తెలపగానే మరియా ఎలిజబెత్ను సందర్శిస్తుంది. ఎలిజబెత్కి మరియ గర్భవతి అని తెలియదు. నలభై ఒకటో వచనం. ఎలిజబెతు మరియ యొక్క వందన వచనం వినగానే గర్భంలో శిశువు గంతులు వేసును అని అక్కడ వ్రాయబడి ఉంది. అంతట పరిశుద్ధాత్మతో నిండుకొన్నదే ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగూ ప్రాప్తించెను. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడే ఎలిజబెతుకు మరియా గర్భవతి అనే విషయాన్ని బయలుపరిచారు. అయితే తన ప్రభు తల్లి తన్ను దర్శించుట చూచి స్తోత్రించింది, కీర్తించింది ఎలిజబెతు. అంతేకాదండి, మొట్టమొదటిగా ప్రభువు వారు గర్భంలో ఉన్నప్పుడే ప్రభువుగా గుర్తుపట్టింది కూడా ఒక శిశువే, గర్భంలో ఉన్న యోహాను గారే. అందుకే అందరికన్నా ముందుగానే ఆనందంతో గంతులు వేసిందట ఆ శిశువు. అద్భుతం కాదంటారా? గర్భంలో ఉన్న ఆరు నెలల శిశువు రాజాదిరాజుని, ఆ ప్రభువుని మహిమపరిచింది. ప్రసవకాలం వచ్చినప్పుడు బిడ్డను పొందుకున్న ఎలిజబెతు దూతచే సెలవివ్వబడిన రీతిగా బిడ్డకు యోహాను అను పేరు పెట్టడం మనం గమనించవచ్చు. అరవయో వచనం. యోహాను అనగా అర్థం గాడ్ is gracious, దేవుడు కృపగలవాడు అని. అవునండి, మనం సేవించుచున్న దేవుడు కృపగలవాడు, దయగలవాడు. ఆలస్యమైన ఎలిజబెతు పొందుకున్న బిడ్డ ఎటువంటివాడో తెలుసా? మొదటిగా పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడు. లూకా సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం. రెండవదిగా ఇశ్రాయేలీల్లో అనేకులను ప్రభువు వైపుకే త్రిప్పినవాడు. లూకా సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం. మూడవది, అల్ప విశ్వాసం చేత మూగవానిగా అయిన జెకర్యా బిడ్డ పుట్టగానే నాలుక సడలి దేవుణ్ణి స్తుతించాడు. మొదటి అధ్యాయము అరవై నాలుగో వచనం. స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడు లేడు అని సాక్ష్యము ప్రభు ద్వారా పొందుకోగలిగాడు. లూకా సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ద్రాక్షారసం కానీ మద్యం కానీ ముట్టనివాడు. లూకా సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వచనాలు. హేరోదు అంతిప అంతటి గొప్ప రాజునే ఎదిరించినవాడు, తప్పుని ఖండించినవాడు. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనం. ఏలియా యొక్క ఆత్మను కలిగినవాడు. లూకా సువార్త మొదటి అధ్యాయము పదిహేడవ వచనం. ఎప్పుడు తన పేరును కూడా చెప్పక ఎందుకు రాబడ్డాడో, ఏ పని నిమిత్తమై పిలువబడ్డాడో అదే చెప్పేవాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఆయన చెప్పుల వారిని విప్పుటకైనను పాత్రుణ్ణి కాదు అని తన్ను తాను తగ్గించుకున్నవాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనం. పరిసయ్యులను సద్దూకయ్యులను సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పినవాడు ఎవడు అని నిలదీసినవాడు.
మత్తయి సువార్త మూడవ అధ్యాయము ఏడవ వచనం. శిశువుగానే ప్రభువుని రాజాదిరాజుగా, దేవుని గొర్రెపిల్లగా గర్భంలోనే గుర్తించినవాడు. లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఒకటో వచనం. ఆ లోకరక్షకునికి బాప్తీసమిచ్చి ఆ లోకరక్షకుని కంటే ముందుగానే ఆయనకు మార్గం సరళం చేసి పని ముగిశాక శిరచ్ఛేదనం గావించబడ్డాడు. మత్తయి సువార్త పదవ అధ్యాయము పద్నాలుగో వచనం. చూశారు కదా, దేవుని కోసం అగ్నిలా మండిన ఆ యోహాన్ గారిని. ఇదంతా వారి ప్రార్థన కాదంటారా? ఏమైనా నిరుత్సాహపడ్డారా? నిరాశ చెందారా? వాళ్ళ కర్తవ్యాన్ని మరిచారా? విసుగు చెందలేదే, మచ్చలేని భక్తి జీవితం జీవించారే. ఒక్కసారి అయినా దేవుడు మాకు ఇవ్వలేదు అని కానీ, ఎందుకు ఆలస్యం చేశారు అని కానీ ప్రశ్నించారా? నిందించారా? మనమైతే మన జీవితంలో అప్పటిదాకా చేసిన మేళ్ళు అన్నీ మర్చిపోయి దేవుణ్ణి బయటపెట్టేస్తాం కదా, అనేకమైన నిందలు వేసేస్తాము. అయినా కూడా కరుణగల మన దేవుడు ఆయన నిర్ణయం చేసిన కాలమందు నీకు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మరి ఆయన చిత్తం నెరవేరడానికి నీ జీవితాన్ని సిద్ధంగా ఉంచుతావా? వారు యాజకులైన యోహానికి అధికారం ఉన్నప్పటికి కూడా ఏ పనికైతే నిర్ణయించబడ్డాడో, ఏ పని నిమిత్తమై పంపబడ్డాడో ఆ పనిని ముగించాడు. అట్టి రీతిగానే పెంచారు ఆ తల్లిదండ్రులు. విసుగు చెందవద్దు, కలతపడవద్దు, దుఃఖించవద్దు. దేవుని పనిలో నమ్మకంగా ఉండు, విసుగక ప్రార్థన చేయి. ఆయన నీ మన్ను కూడా ఆలకించి తగిన కాలమందు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. నీ కన్నీరంతా ఆయన బుడ్డిలో భద్రం చేయబడి ఉన్నాయి అని మాత్రం మర్చిపోవద్దు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, ఈ దిన ధ్యాన భాగంగా ఎలిజబెత్ యొక్క జీవితం ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎలిజబెత్ మాత్రము మిమ్మల్ని ప్రశ్నించలేదు, నిందించలేదు. అయ్యా, మా అవసరాల కొరకు మిమ్మల్ని ఎన్నోసార్లు నిందించాము, ప్రశ్నించాము. మిమ్మల్ని కూడా మా అల్ప విశ్వాసంతో బాధ పెట్టాం. మమ్మల్ని మన్నించండి. మా ప్రియులైన వారు ఎవరైతే బిడ్డల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో దయతో వారి యొక్క గర్భాన్ని తెరవండి, వారి కన్నిటినీ తుడవండి. ఈ నూతన సంవత్సరంలో మా అందరి జీవితాల్ని మీ వెలుగుతో నింపండి. అనేకులకు మాదిరికరంగా జీవించడానికి మా జీవితాల్ని సరిచేయండి. పేరు పేరున ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఏ తెగులకైనా మా పైన ఎటువంటి అధికారం లేకుండా సహాయం చేయండి. మా దేశాన్ని కాపాడండి. మీకు సాక్షులుగా జీవించే జీవితము మా అందరికీ సహాయం చేయండి. సర్వఘనత మహిమా ప్రభావములు యుగయుగములకు మీరే పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధ నామంలో వినయంతో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.